ఈ అష్టలింగాల వత్తి ఎలా చేద్దామో చూద్దామండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఈ విధంగా 54 పోగులు పూసుకోవాలండి. ఇవి 54 పోగులు, 54 54 108. ఈ 108 ఒత్తుల్ని ఇలా రెండు చుట్లు చుట్టుకోవాలండి. ఇలాగా రెండు రెండు తీసుకొని దీన్ని ఒత్తులోంచి ఈ విధంగా తీసుకోవాలండి. ఇది పైకి ఇలా లేపుకోవాలి. ఈ విధంగానే శివలింగం ఒత్తి అనేది రెడీ అయిపోతుందండి. చూసారా ఫ్రెండ్స్, అలా ఇది శివలింగం ఒత్తి. ఇలా 8 లింగాలు చేసుకుని 8 లింగాల్ని ఒక ఒత్తులోంచి ఇంకొక ఒత్తికి దోపుకుంటూ పైకి లేపితే అది మనకు శివలింగం. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ విధంగా 8 లింగాలను తీసుకుని ఇలా ఒత్తి పైకి లేపి చేసుకోవాలి. ఇలా అష్టలింగాల ఒత్తి రెడీ అయిపోతుంది. అది కూడా మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.